ఆదాయానికి మించిన ఆస్తులు కూడబెట్టిన కేసులో అరెస్టైన హైదరాబాద్ C.C.S ఏసీపీ ఉమామహేశ్వరరావును మరికాసేపట్లో కోర్టు ముందు హాజరుపరచనున్నారు. అక్రమాస్తుల ఆరోపణలపై మరింత లోతుగా విచారించేందుకు గాను ఏసీపీని కస్టడీకి ఇవ్వాలని కోర్టును కోరనున్నారు. ఏసీపీ ఉమామహేశ్వరరావు అరెస్టుకు సంబంధించి మరింత సమాచారం నాంపల్లి కోర్టు వద్ద నుంచి మా ప్రతినిధి శివరామకృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
C.C.S ఏసీపీ ఉమామహేశ్వరరావుని నాంపల్లి కోర్టు ఎదుట ఏసీబీ అధికారులు హాజరుపరచనున్నారు. అయితే ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో నిన్న ఉమామహేశ్వరరావుని పోలీసులు అరెస్ట్ చేశారు. నిన్న ఉదయం దాదాపు ఉదయం 5 గంటల నుంచి దాదాపు 12 గంటల పాటు ఆయనకు సంబంధించిన ఇళ్లలో 17 చోట్ల సోదాలు నిర్వహించారు. సోదాల్లో భాగంగా 38 లక్షల నగదుతో పాటు 60 తులాల బంగారం సీజ్ చేసినట్లు అధికారులు తెలిపారు. వీటి ఆదాయం దాదాపుగా 3 కోట్లుగా ఉందని, బహిరంగ మార్కెట్లో వీటి ఆదాయం విలువ దాదాపు 2-3 రెట్లు రెట్టింపుగా ఉంటుందని చెప్పి మనకు అధికారులు అయితే తెలిపారు. అయితే ఆ ఉమామహేశ్వరరావు పేరిట 2 లాకర్లతో పాటు షామీర్పేటలో ఒక విల్లాను కూడా గుర్తించారు. మొత్తంగా ఉమామహేశ్వరరావుకు చెందిన 17 ప్రాపర్టీలు ఆయన కొన్నారని వాటి అన్నింటినీ సీజ్ చేసినట్లుగా తెలిపారు. గట్కేసర్లో 5 చోట్లలో, అలాగే వైజాగ్ చోడవరంలో దాదాపు 7 చోట్లలో భూములు కొన్నట్లుగా గుర్తించారు. అయితే ఉమామహేశ్వరరావు డైరీలో సందీప్ అనే పేరు ముఖ్యంగా ఉన్నట్లు గుర్తించారు. అయితే ఈ సందీప్ ఎవరు, ఆయనకు సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునేందుకు పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు. గతంలో ఇబ్రహీంపట్నం ఏసీపీగా ఉన్న సమయంలో వివాదాస్పద భూముల విషయంలో జోక్యం చేసుకొని మిగతా వారి నుంచి డబ్బులు తీసుకొని బాధితులకు అన్యాయం చేసినట్లుగా ఏసీపీ ఉమామహేశ్వరరావు పైన తీవ్రమైన ఆరోపణలు అయితే ఉన్నాయి. అయితే పోలీసులు ఉమామహేశ్వరరావు నాంపల్లి కోర్టులో హాజరుపరిచిన తర్వాత కోర్టు ఆయనకు 14 రోజులు రిమాండ్ విధించే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే మరిన్ని విషయాలు ఆయన నుంచి తెలుసుకునేందుకు పోలీసులు కస్టడీ పిటిషన్ కూడా దాఖలు చేయనున్నారు. కస్టడీ పిటిషన్ దాఖలు చేసి ఆయన కస్టడీలోకి తీసుకున్న తర్వాత ఆయన నుంచి మరిన్ని విషయాలు రాబట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. Over to you.